Hi hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో ఒంట్లో వేడిని తగ్గించే పెసర గంజిని ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దామండి. పల్లెటూరు వాళ్ళు ఎక్కువగా ఈ పెసర గంజిని కాచుకుంటూ ఉంటారు. వేసవిలో ఒంట్లో వేడి ఎక్కువగా ఉంటుంది. వేడిని తగ్గించుకోవటానికి ఈ పెసర గంజిని కాచుకుంటూ ఉంటారండి. ఇప్పుడు ఈ పెసర గంజిని ఏ విధంగా కాచుకోవాలో చూసేద్దాం. ముందుగా కొన్ని పెసలు తీసుకోవాలి. పెసల్ని పెన్నంలో వేసి దోరగా వేపుకోవాలండి. మంచి రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత చాట్లో కానీ పేపర్లో కానీ వేసేసుకుని గుండ్రాయితో వీటిని చక్కగా బ్యాళ్ళలాగా మనం రామేసుకోవాలండి. ఇసుర్రాయి ఉంటే ఇసుర్రాయిలో అయినా కూడా ఇసురుకోవచ్చు. మాకు ఇసుర్రాయి లేదు, సో మేము ఇలా గుండ్రాయితో ఇలా గచ్చు పైన వేసి చక్కగా బ్యాళ్ళలాగా రామేస్తున్నామండి. పేపర్ పైన అయినా రామేసుకోవచ్చు, లేదా చాట్లో అయినా కూడా అలానే వేసి గుండ్రాయితో రామితే కనుక బ్యాళ్ళలాగా అయిపోతాయి. మ్యాక్సిమం అందరూ ఇసురాయిలోనే చక్కగా ఇసురేసుకుంటారనమాట. బ్యాళ్ళు కావాలి మొత్తం మీద. వేపిన తర్వాత ఇలా చక్కగా రామేసుకున్న తర్వాత చాట్లో వేసేసుకొని సెరిగేసేయాలండి. సెరిగితే కనుక పొట్టు అనేది సైడ్ ఆఫ్ అయిపోతుంది. చాట్లో వేసి సెరిగిన తర్వాత గుండ్లు కూడా ఒక సైడ్కి వస్తాయండి. వాటిని కూడా ఇంకొకసారి గుండ్రాయితో ఇలా నలిపేసామంటే అవి కూడా బ్యాళ్ళలాగా అయిపోతాయి. అలా బ్యాళ్ళలాగా అయిపోయిన తర్వాత ఇంకొకసారి సెరిగేస్తే పొట్టు అనేది పూర్తిగా సైడ్ ఆఫ్ అయిపోతుంది. ఇలా పొట్టునంతా మనం తీసేసిన తర్వాత ఒక గిన్నెలో వేసేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయి. నానబెట్టిన తర్వాత కడగటం వలన పొట్టు అనేది కూడా చాలా వరకు రిమూవ్ అయిపోతుంది. నానిన తర్వాత చేత్తో బాగా గట్టిగా నలిపేస్తూ ఒకటి రెండు సార్లు నీట్గా కడిగేసేయండి. దానివలన పొట్టు అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. బ్యాళ్ళు తొందరగా ఉడుకుతాయి అన్నమాట. కుక్కర్లో వేసుకునేటట్లయితే కనుక ఒక చెంబుడు వాటర్ వేసేసి జస్ట్ ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి. గిన్నెలో అయితే కనుక మీడియం ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మేమైతే ఇక్కడ ఒక చిన్ని గ్లాస్ పైన పెసలు తీసుకున్నామండి. ఆ పెసలను వేయించి చక్కగా గుండ్రాయితో రామేసేసి తర్వాత గిన్నెలో వేసి ఉడికిస్తున్నాము. దీనికి ఒక చెంబుడుమైన వాటర్ని వేసుకోండి. కరెక్ట్గా మనకు గంజికి బాగా ఉడకటానికి కూడా ఈ చెంబుడు వాటర్ అనేది సరిపోతుంది. ఒక చెంబుడు వాటర్ వేసిన తర్వాత స్టవ్ పైన పెట్టేసి చక్కగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోని వాటర్ని పక్క కొంపేసుకోవాలి. ఇలా పక్క కొంపేసుకున్న తర్వాత ఈ పెసరబాలని పప్పు గుత్తితో మెత్తగా రామేసుకోవాలి. మిక్సీకి ఏమీ వేసుకోవద్దండి. మిక్సీకి వేసుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది. అలా కాకుండా పప్పు గుత్తితో రాముకున్నామంటే కాస్త కచ్చాపచ్చగా ఉంటుంది. మనకు గంజి తాగుతున్నప్పుడు ఆ పలుకులు అనేవి మన నోటి కింద పడుతూ ఉన్నప్పుడు చక్కగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నములుకుంటూ గంజిని తాగొచ్చు అనమాట.
ఇలా పప్పు గుత్తితో రామిన తర్వాత మన టేస్ట్కి సరిపడా బెల్లం కానీ చక్కెర కానీ యాడ్ చేసుకోండి. నేనైతే చక్కెర వేశాను, నేను కాదండి మా అత్తగారు ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నారు. టేస్ట్కి సరిపడా చక్కెర వేసేసుకొని పప్పు గుత్తితో ఇంకొకసారి రామేసి మిగిలిన వాటర్ని కూడా యాడ్ చేసేసేసుకోవాలి. చల్లారిన తర్వాత గ్లాసులలో పోసేసుకొని తాగొచ్చండి. వేసవిలో ఒంట్లో వేడిని పూర్తిగా తగ్గించడానికి ఈ పెసర గంజి అనేది మనకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. పల్లెటూరు వాళ్ళు ఎక్కువగా ఈ పెసర గంజిని కాచుకుంటూ ఉంటారండి. నేను కానీ మా పిల్లలు కానీ వచ్చినప్పుడు మా అత్తగారు ఇది కాచిస్తూ ఉంటారనమాట. వేసవి కదా, ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి మూడు గంటలకి మూడున్నర ఆ టైంలో ఈ గంజిని కాచి ఇస్తూ ఉంటారు. చాలా బాగుంటుందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడైనా తాగొచ్చు, లేదా పూర్తిగా చల్లారిన తర్వాత అయినా కూడా తాగొచ్చు. ఎలా తీసుకున్నా కూడా హెల్త్కి అనేది చాలా మంచిది. మెయిన్ ఏంటంటే ఒంట్లో వేడిని తగ్గించడానికి ఈ పెసర గంజి చాలా యూజ్ అవుతుంది. మరి మీకు ఈ రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి హెల్తీ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel.